ఆల్ పెన్షనర్ అండ్ విశ్రాంత ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రకాశం జిల్లా పిలుపు మేరకు కలెక్టరేట్ వద్ద రెండో రోజు రిలే నిరాహార దీక్షలు జరిగాయి. కార్యక్రమాన్ని సంఘ గౌరవాధ్యక్షులు ఏవి పుల్లారావు ప్రారంభించారు. జి శేషయ్య అధ్యక్షత వహించారు.
పదివేల రూపాయలుగా ప్రకటించాలి. కనీస పెన్షన్ పదివేల రూపాయలుగా ఇవ్వాలి. ప్రతి నెల ఒకటో తేదీ జీతాలు పెన్షన్లు ఇవ్వాలి. ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్లు జీతాలు
కనీస పింఛన్ పదివేల రూపాయలుగా నిర్ణయించాలని, రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్దారులకు ప్రతి నెల ఒకటవ తేదీ పెన్షన్స్ మంజూరు చేయాలని జిల్లా గౌరవాధ్యక్షులు పేరయ్య, ప్రధాన కార్యదర్శి సిహెచ్ రాంబాబు అన్నారు. అలాగే పీఆర్సీ, డీఏ అరియర్స్ వెంటనే విడుదల చేయాలని, రైల్వే రాయితీని పునరుద్ధరించాలని తదితర డిమాండ్లతో రెండవ రోజు శిబిరం కొనసాగింది. శిబిరంలో Singara Srinivasarao, Sudula Narasimharao, G Narsaiah, Koteswararao, K Devadanam, M Srinivasarao, I V Anjaneyulu, R Adisesharao, V Guravareddy తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి. ఇవ్వాలి. ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్లు జీతాలు. పిఆర్పిఏ.
ప్రధానంగా సమస్య ఏమిటంటే గత దాదాపుగా డెబ్బై ఎనభై సంవత్సరాలుగా ఉద్యోగస్తులు పెన్షన్లు సాధించుకున్నటువంటి హక్కులన్నిటికీ భంగం కలిగించేటువంటి విధంగా ఇవాళ ప్రభుత్వం యొక్క విధానాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తూ ఉన్నాయి. వాటికి వ్యతిరేకంగా ఈ ధర్నాన్ని మేము నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. మొట్టమొదటిది, గతంలో ఒకటో తారీఖు కల్లా పెన్షన్లు అందజేసేవాళ్ళు, ఇవాళ పెన్షన్లు అనేటువంటి సక్రమంగా అందజేయటం లేదు. ఇక రెండోది, ప్రధానంగా మాకు రావాల్సినటువంటి బకాయిల్ని వెంటనే చెల్లించాలి. దాదాపుగా ఎనిమిది డిఎల్ బకాయి ఉన్నాయి, వాటిని ఇంతవరకు చెల్లించలేదు. అదేవిధంగా మరో విషయం ఏంటంటే గతంలో వృద్ధులైనటువంటి వాళ్లకు రైల్వేల్లో హాఫ్ కన్సెషన్ అనేటువంటిది పేమెంట్ జరిగేది. అటువంటి హాఫ్ కన్సెషన్ ఎత్తేసి మళ్ళీ అమలు జరపకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కాబట్టి తిరిగి హాఫ్ కన్సెషన్ రైల్వేలు ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం. మరొకటి ఏమిటంటే ప్రధానంగా ఈపీఎఫ్ అనేటువంటి ఉద్యోగస్తులు, ఎంప్లాయిడ్ ప్రావిడెంట్ ఫండ్ కింద ఉండేటువంటి ఉద్యోగస్తులు చాలా అతి తక్కువ పెన్షన్లు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. చాలా దారుణమైనటువంటి విషయం. ఒక్కొక్కరికి వెయ్యి రెండు వేలు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అసలు ఇవాళ ఉన్నటువంటి స్థితిలో జీవించే హక్కు, మానవుడికి జీవించే హక్కు ఉంది మన రాజ్యాంగం ప్రకారం. అలా జీవించాలంటే కనీసం పదివేలు పదిహేను వేలు జీవించగలిగే భార్యాభర్తలు జీవించడానికి అవసరమైనటువంటి పరిస్థితి ఉంది. అటువంటి స్థితిలో వాళ్ళకి కనీసంగా పదివేలైనా సరే ఈ ఈపీఎఫ్ పెన్షన్దారులకి పెన్షన్ ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవి ముఖ్యమైనటువంటి డిమాండ్లు.
ఉద్యోగులు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మాత్రమే పెన్షన్గా ఉంది. కానీ ఇది తీవ్రమైన అన్యాయము, అసంబద్ధము. దీన్ని వెంటనే కనీసం పదివేల రూపాయలుగా ప్లస్ డిఏను కలిపి వర్తింపజేయాలనేది ప్రధానమైన డిమాండు. అదేవిధంగా ఈరోజు చాలా ఆవేదనగా మేమందరం కూడా ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నామంటే ప్రధానంగా మాకు రావాల్సిన పెన్షన్ కూడా ఒకటో తేదీ ఇవ్వకుండా ఈరోజు ఆరో తేదీ వచ్చినా కూడా ఈ రోజు కూడా పెన్షన్ రాలేదంటే ఎంత శోచనీయమో, బాధాకరమో ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అట్లాగే ప్రభుత్వం గమనించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్న అంటే లాస్ట్ మంత్ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరున కమ్యూటేషన్ ఇస్తారట, రెండు వేల ఇరవై ముప్పైకి గ్రాట్యుటీ రిలీజ్ చేస్తారట. ఇది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని కూడా మేము ఖండిస్తూ వెంటనే వారికి రావాల్సినటువంటి కమ్యూటేషన్ కానివ్వండి, గ్రాట్యుటీ కానివ్వండి, మొత్తం రిలీజ్ చేయాలని మా.